ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజీ తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాల వంకాయేనండి. ఆహా ఏమి రుచి అనరామై మరచి.
ఏంటండి పాట పాడుతుందేంటి ఈవిడ, ఏంటో చెప్పకుండా అనుకుంటున్నారా? అదే స్పెషల్ అండి ఈరోజు. Hi, hello, welcome back to my channel. ఈరోజు మీకు మనం ఈ వీడియోలో గుత్తి వంకాయ కూరని రుచిగా మరింత సులువుగా చేసుకునేలా చూపిస్తున్నానండి. ఈ గుత్తి వంకాయ కూర చేయాలంటే కాస్త టైం టేకింగ్ ప్రాసెస్ అనేది అనిపిస్తుంది కదా, కాబట్టి ఈ స్టైల్లో మనం గుత్తి వంకాయ కూరని చేసామంటే చాలా సింపుల్గా తయారైపోతుందండి. అలాగే మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్లోకి ఎంత హడావుడి ఉన్నా ఈ విధంగా అయితే త్వరగా చేసేయచ్చు. మరి ఈ రుచికరమైన గుత్తి వంకాయ కూరని మరింత సులువుగా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను, మీరు చూద్దురు కానీ వచ్చేయండి. మరి ఈ గుత్తి వంకాయ కూర వేడివేడి అన్నంలో గినక వేసుకొని ఇలా కలుపుకొని తింటుంటే నిజంగానే తాజా కూరగాయల్లో రాజా గుత్తి వంకాయ కూరే అనిపిస్తుందండి. మరి ప్రాసెస్ మొదలు పెడదాము. ముందుగా గుత్తి వంకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, అలానే కాస్త చింతపండు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టుకొని మసాలాల కోసం పల్లీలు ఒక 3-4 టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకొని మాడకుండా ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో వేపుకొని వేగిన ఈ పల్లీలని ఒక బౌల్లో వేసుకొని ఈ ప్యాన్ మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఇందులో ప్యాన్ వేడెక్కాక ధనియాలు, జీలకర్ర, కొబ్బరి ముక్కలు కూడా వేసి ఇలా మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇవి మిక్సీ జార్లో తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం మనం తీసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని ముక్కలుగా కట్ చేసేసి ఇలా దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. వీటిని కూడా ఆరనివ్వాలి. అవి ఆరిపోయిన తర్వాత మనం మసాలాలు వేసినటువంటి మిక్సీ జార్లో వేసుకోవాలండి. చూడండి నేను ఎలా వేస్తున్నానో. ఇప్పుడు ఇందులోనే ఒక కొంచెం అల్లం ముక్క, అలానే 8-9 ఎల్లిపాయలు, పసుపు, కారం, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా పౌడర్, ధనియాల పౌడర్, అలానే కొంచెం మెంతు వేసుకొని వీటిని కొంచెం మిక్సీ పట్టుకోవాలండి బరగ్గా. తర్వాత పల్లీలు కూడా వేసుకోవాలి. ముందుగా మనం వేసుకున్న పల్లీలు ఇప్పుడు కొంచెం వాటర్ వేసి మెత్తని పేస్ట్లా ఇలా పట్టుకోవాలండి. పేస్ట్ అయింది కదా, దాన్ని పక్కన పెట్టేసి
ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు వంకాయలు తీసుకొని
ఈ వంకాయని ఇలాగా 4 ఘాట్లుగా చూడండి నేను ఎలాగ కోస్తున్నానో ఇట్లా ఘాట్లుగా కట్ చేసుకోవాలండి. మరి కింద వరకు కట్ చేయకుండా ఇలా చీలికలు పెట్టుకొని చూడండి పుచ్చులు ఏమన్నా ఉన్నాయా, ఫ్రెష్గా ఉన్నదా అన్నది చూసుకొని మనం నీళ్ళల్లో సాల్ట్ వేసాం కదా, ఆ సాల్ట్ వాటర్లో వేసేయాలండి. అలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల అవి ఫ్రెష్గా లోపల కలర్ చేంజ్ అవ్వకుండా అలానే కండ్ర అవ్వకుండా కూడా ఉంటాయి. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటి తీసుకొని ఇలా గుత్తి వంకాయలలోకి మసాలా పేస్ట్ ఉంది కదా, దాన్ని కూర్చుకోవాలండి. ఇలాగా మంచిగా అన్నిటికి కూడా కూర్చుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బండి తీసుకొని అందులో కూరకు సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. నేను దీనికి కొంచెం ఎక్కువగానే ఆయిల్ వాడతాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ వంకాయల్ని మన మసాలా పెట్టిన వంకాయలన్నిటిని కూడా ఆయిల్లో వేసి ఇలా తిప్పుతూ, అంటే గంట పెట్టి ఎప్పుడు తిప్పకూడదండి. గంట పెట్టి తిప్పడం వల్ల ఆ వంకాయలు అనేవి చిదురైపోతాయి కాబట్టి గంట పెట్టి తిప్పకుండా అలా తిప్పేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించుకొని మళ్ళా మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కడిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు కూడా వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మళ్ళా ఉడకనిచ్చుకోవాలండి.
ఇవి ఇలా మగ్గే లోపల మనం మసాలా పెట్టంగా మిగిలినటువంటి ఇది మసాలా ఇది ఉంది కదండి గ్రేవీ, దానిలో కొంచెం చింతపండు రసం జ్యూస్ కలుపుకొని మనం దాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ మసాలా పేస్ట్ అంతా కూడాను మనం గ్రేవీ కోసం యూజ్ చేస్తాము.
మనం చింతపండు పులుసు కలుపుకున్నటువంటి గ్రేవీ మొత్తాన్ని కూడా ఈ వంకాయలు వేగుతున్నాయి కదా వాటిలలో పోసేసుకోవాలండి.
ఈ గ్రేవీ మంచిగా దగ్గరగా అయ్యే వరకు కూడాను ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి, మధ్య మధ్యలో చూసుకుంటూ. అయితే మనం గంటెతో మాత్రం కలపకూడదండి. గంటెతో కలపడం వల్ల ఈ ముక్కలన్నీ సాఫ్ట్గా అవుతాయి కాబట్టి ముక్కలన్నీ చిదిరిపోతాయి కాబట్టి నేను చూపించే విధంగా మాత్రమే దాన్ని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది 2 నిమిషాలు కొంచెం మగ్గనివ్వాలండి, మూతలు పెట్టేసి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి.
ఇప్పుడైతే 2 నిమిషాలు తర్వాత గ్రేవీ అనేది దగ్గరకు వచ్చేసిందండి. దీనిలో మరీ ఎక్కువగా ఉడికిస్తే వంకాయలు ఇంకా ఎక్కువగా సాఫ్ట్ అయిపోయి చిదిరైపోతాయండి. ఇప్పుడు ఒక స్పూన్తో తీసి ఇలా చూస్తే వంకాయ మంచిగా ఉడికినట్టు చూడండి, మంచిగా కనిపిస్తుంది. అలానే పర్ఫెక్ట్గా కూడా వచ్చిందనమాట. ఈజీగా ఇలా చేస్తే అర్థమైపోతుంది మీకు. అర్థమైందా చూడండి. మళ్ళీ ఒక 2 నిమిషాలు అలాగా మూత పెట్టేసి అదే స్టవ్ మీద అలాగనే మగ్గనివ్వాలండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ చేసుకోవడమే. కమ్మని రుచితో గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ అయితే తయారైపోతుందండి. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. నేను ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను మూత పెట్టేసి. అయితే ఇలా మనం మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా లేకపోతే లంచ్లోకైనా చాలా సులభంగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ కూర అయిపోయిందండి. మరి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కమ్మని రుచితో వెన్నలా కరిగిపోయే గుత్తి వంకాయ కూర తయారైపోతుంది. మరి మీరు ట్రై చేస్తారు కదా. నేనైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో కదా. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసుకోండి. అలానే రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మళ్ళీ కింద కామెంట్లో నాకు తెలియచేయండి. అస్సలు మర్చిపోవద్దు.
Please subscribe my channel. Thank you for watching.